హలో అండి, welcome to Mee Kshemam. మీరందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తూ మరీ మరీ క్షేమంగా ఉండాలి అని అనుకుంటూ ఇవాళ చూడండి ఒక చక్కని నర్సరీ చూసేద్దాం రండి. మొక్కల్ని చూస్తూ ఉంటుంటేనే మన మనసుకి కళ్ళకి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది కదండి, ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. అలానే మనం కొన్నా కొనకపోయినా ఈ వీడియో చక్కగా చూసేసేయండి, విండో షాపింగ్ లాగా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఫస్ట్ నోటిఫికేషన్స్ మీకే వస్తాయి.
వర్షం అనగానే కొత్త మొక్కలు వేసుకుందాము అని అనుకుంటాం కదా. ఇవాళ మంచి నర్సరీకి వచ్చాం. ఇది సత్యబాబు నర్సరీ. ఇది ఎక్కడ ఉంటదంటే Ameerpet లో స్మార్ట్ బజార్కి పక్కనే ఉంటది. అక్క ఈ మొక్క చూడు, ఎలిఫెంట్గా. కౌశిక్, ఈ మొక్కను ఏమంటారు?
దీని పేరు ఎలిఫెంట్ అంటారు మేడం. ఎలిఫెంట్.
ఎలిఫెంట్ మొక్క. ఇది చిన్నది అంబ్రిల్లా మొక్క.
దీని పేరు అంబ్రిల్లా మేడం.
అక్క ఇక్కడ ఇంకొక మొక్క ఉంది, స్పైరల్ లాగా ఎట్లా వచ్చిందో. ఇది స్టార్టింగ్ సైజ్ ఇదేనా కౌశిక్?
స్టార్టింగ్ సైజ్ ఇదే మేడం.
స్టార్టింగ్ సైజ్ ఇదే. ఇంకా ఎంత వరకు ఎదగలదు ఇది?
ఇదే హైట్ మేడం, ఇంకా పెరగదు మేడం.
ఇప్పుడు ఎంత హైట్ ఉంటుంది దీనిది?
ఒక 2 ఫీట్ ఉంటుంది మేడం.
2 ఫీట్ అంట. ఎంత ఉంటుంది 2 ఫీట్ మొక్క, స్క్రూ మొక్క?
ఇది 3000 పడుతుంది మేడం.
3000. మొక్క ఎదిగే కొంత రేటు పెరుగుతుందా?
అవును మేడం.
ఈ మొక్క పేరు ఏంటి Kaushik?
Areca palm madam.
Areca palm అంటక్క. ఇది ఇండోర్ ప్లాంట్, ఇండోర్ అవుట్డోర్ రెండు, ప్లస్ జీరో మెయింటెనెన్స్.
ఇది కూడా ఇండోర్ ప్లాంట్.
ఈ మొక్క ఎంత ఉంటుంది?
జీరో మేడం. ఇది 150 పడుతుంది మేడం.
150 పడుతుంది. ఓకే, బాగుంది. ఈ మొక్క పేరు ఏంటి కౌశిక్?
దేని పేరు మేడం?
ఈ మొక్క పేరు
దీని పేరు అల్కేషియా మేడం.
అల్కేషియా. ఇదెంత?
వైట్ అల్కేషియా. ఇది మనకు 180 పడుతుందండి. ఇదైతే ఇది ఇండోర్ అవుట్డోర్ రెండో వస్తుందండి.
ఓకే, ఇది ఇండోర్ అవుట్డోర్. ఆక్సిజన్ కూడా ఇస్తాయి ఇవి.
ఆక్సిజన్ కూడా ఇస్తాయండి.
ఓకే, ఫ్రీ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకి ఆక్సిజన్ ఇస్తాయి ఇవి. ఈ మొక్క పేరు ఏంటి?
దీని పేరు డ్రెస్సేనా మేడం దీని పేరు.
ట్రెసీనా. ఇది 3 కలర్స్ లో వస్తుందా?
అవును మేడం.
ఒకటేమో పింక్,
ఇంకొకటి ఏమో మనకి గ్రీన్ వస్తుంది మేడం.
గ్రీన్ వస్తుంది, లైట్ పింక్ వస్తుంది.
ఇంకోటి ఏమో లైట్ పింక్ వస్తుందండి.
ఓకే, సూపర్ గా ఉంది కలర్. ఇదెంత?
ఇది మనకి 180 పడుతుంది మేడం.
180. అన్ని అఫోర్డబుల్ ప్రైజెస్ లో అక్క, చాలా బాగున్నాయి.
హ్మ్.
ఇవే మొక్క కౌశిక్?
దీని పేరు డవ్ మేడం.
డవ్. ఓ సూపర్.
హ్మ్.
ఇదెంత ఈ మొక్క?
ఇది మనకు 200 పడుతుంది మేడం. ఇది
200 పడుతుంది. ఇది ఇండోర్ అవుట్డోరా?
ఇది కూడా ఇండోర్ వస్తుంది, అవుట్డోర్ రాదండి.
ఓకే, ఇది అవుట్డోర్ రాదు, ఒకటి ఇండోర్. ఎక్కువ సాఫ్ట్వేర్ వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
అవునండి.
ఓకే ఓకే, ఇది సాఫ్ట్వేర్ ప్లాంట్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఓకే అక్క, ఇక్కడ స్నేక్ ప్లాంట్, ఇది కూడా ఆక్సిజన్ ప్లాంట్.
ఇది కూడా ఆక్సిజన్ ప్లాంట్ అండి.
ఇది కూడా 2 వెరైటీస్ వస్తాయి కదా?
అవును, ఒకటి గోల్డ్ వెరైటీ, ఒకటి గ్రీన్ వెరైటీ ఉంటుందండి.
ఓకే, 2 వెరైటీస్ ఉంటాయంట అక్క. ఇది ఒకటి గోల్డ్ వెరైటీ అంట, ఒకటి గ్రీన్ వెరైటీ.
ఓకే. ఓకే.
ఇదెంత?
హ్మ్.
ఇది మనకు 150 పడుతుంది మేడం.
ఓకే,
గోల్డ్ వెరైటీ ఉందా మీ దగ్గర?
ఉంది మేడం.
ఓకే. అది కూడా చూపిద్దాం.
చూపిస్తావా?
చూపిస్తాను.
అదేం మొక్క?
అది rubber plant madam.
ఓ rubber plant. అంటే రబ్బర్ వస్తుందా?
అలా కాదు మేడం, దాని పేరు.
ఓకే, దాని పేరు వరకే రబ్బర్.
ఇది? ఇది?
ఇది
దాని పేరు ర్యాబిష్ మేడం దాని పేరు.
రాబిష్.
ఎంత ఇది ఇండోర్ ప్లాంటా?
ఇది కూడా ఇండోర్ వస్తుంది మేడం.
ఓకే.
ఇదెంత ఈ రావిష్ ప్లాంట్?
ఇది 300 పడుతుంది మేడం.
300. అది rubber
Rubber plant 250 madam.
plant 250. Okay, ఇది కూడా బోత్ ఇండోర్ అండ్ ఓకే, ఇవి రెండు అవుట్డోర్ రాదు, రెండు ఇండోరే.
ఇది కూడా ఇండోర్ వస్తాయి, అవుట్డోర్ రావండి. రెండు ఇండోర్.
ఓకే, రెండు ఇండోర్ ప్లాంట్స్.
కాదు, నువ్వే చెప్పు.
కౌశిక్, ఇదేంటి చాలా
దీని పేరు white sulphur madam. White colour ఆకులు గ్రీన్ రెండు మిక్సింగ్ వస్తాయండి దానికి.
ఓకే, వైట్ సల్ఫర్. ఓకే, రెండు కలర్స్ మిక్స్ అవుతాయి.
రెండు కలర్ మిక్సింగ్ వస్తుంది.
ఇది ఇండోరా?
ఇది ఇండోర్ వస్తుంది.
ఓకే, ఇదెంత అక్క?
ఇది మనకు 150 పడుతుంది మేడం.
ఇవి చూడు, మనీ ప్లాంట్స్లో మనము మేబీ చూసుంటే 1-2 రకాలే చూసుంటాము. ఇక్కడ చూడు ఎన్ని రకాలు ఉన్నాయో మనీ ప్లాంట్స్లో. ఇది కూడా మనీ ప్లాంట్ ఏనంటక్క.
బాగుంది కదా, 2 కలర్స్ వచ్చి.
2 కలర్స్ వచ్చి బాగుంది. ఎవరికైనా గిఫ్టింగ్ చేయొచ్చు. ఊరికే ఆర్టిఫిషియల్ ఇవ్వకుండా ఇవి కూడా ఇవ్వచ్చు కదక్క. చాలా బాగున్నాయి కదా. ఎంత? 150 అంటక్క. ఇది బాగుంది కదా, అఫోర్డబుల్ ప్రైస్ లో మంచిగా ఉన్నాయి కదా.
బాగుంది, అఫోర్డబుల్ ప్రైస్లో మంచి ప్లాంట్స్.
ఇన్ని రకాలు కలర్స్ కూడా చూడక్క ఎంత బాగా బాగున్నాయి కదా.
ఇక్కడ క్రీపర్ అనుకుంటా.
ఇది క్రీపర్.
ఇది చూడు,
ఇది ఎలిఫెంట్ ఇయర్స్ కదక్క దీని పేరు.
ఏమో మనీ ప్లాంటే అని అంటున్నాడు. ఎలిఫెంట్ ఇయర్స్లో చిన్నది, చిన్న చిన్న లీఫ్ ఇది.
ఓకే, చిన్న లీఫ్ కానీ బాగుంది. ఇది క్రీపర్ అనుకుంటాక.
ఇది క్రీపరే.
క్రీపర్ బాగుంది.
ఇది మనీ ప్లాంట్లోనే ఇది ఒక రకమైన క్రీపర్.
ఓ, అది కూడా చూడక్క.
ఇది చూడు, ఇది చూడు, తమలపాకు లాగా ఉంది చూడు షేప్.
తమలపాకు లాగా ఉంది. అది కూడా చూడక్క, లైట్ గ్రీన్ కి yellow tint, light pink tint కూడా ఉందక్క దానికి. బాగుంది కదా.
ఉన్నాయి ఇదిగో చూడండి ఇక్కడ లైట్ పింక్.
ఏ అక్క, అది చూడు, మధ్యలో లీఫ్ మధ్యలో లైన్ వచ్చింది. మనీ ప్లాంట్ లో అదొక రకం. అన్ని క్రీపర్సే ఇవి.
ఇవన్నీ క్రీపర్స్.
బాగున్నాయి కదక్క మనీ ప్లాంట్స్ లో ఇన్ని రకాలు.
అవును, ఇవన్నీ బహుశా అంతే 150 200లో ఉన్నాయి ఇవి.
150, 200 అఫోర్డబుల్ ప్రైజెస్. బాగున్నాక. ఇప్పుడు మన మనీ ప్లాంట్స్ చూసాం కదా, రకరకాల మనీ ప్లాంట్స్. ఇప్పుడు స్నేక్ ప్లాంట్ ఇది.
ఇది ఇందాక చూసిందేమో చిన్నగా ఉన్నాయి, ఇది కొంచెం పెద్దది.
ఇది చిన్నగా ఉన్నాయి, ఇవి పెద్దగా ఉన్నాయి.
ఇది 2 కలర్స్లో
కానీ ఇది ఒక మంచి మంచి బెనిఫిషియల్ ప్లాంట్ అక్క. ఏ విధంగా అంటే ఇది ఆక్సిజన్ ఇస్తుందంటక్క.
కదా. అవునా?
ఇది ఇండోర్ లో పెట్టుకోవచ్చు, జీరో మెయింటెనెన్స్, అఫోర్డబుల్ ప్రైజెస్ కూడా.
అవునవును.
ఎవరికన్నా ఈ మొక్క గిఫ్ట్ ఇస్తే ఒక మొక్క ఇచ్చినట్టే కాదక్క, మంచి ఆక్సిజన్ కూడా.
ఇది విండో దగ్గర పెట్టుకోవాలా లేకపోతే డోర్ దగ్గర పెట్టుకోవాలా, వాల్ దగ్గర పెట్టుకోవచ్చా?
ఎక్కడైనా పెట్టుకోవచ్చు. విండో దగ్గర పెట్టుకుంటే ఈ మొక్క ఇంకా బాగా పనిచేస్తుంది.
ఇది కూడా బాగుంది చూడు.
బాగుంది.
ఇదేంటంటే ఎలిఫెంట్ ఇయర్స్ అని ఒక ప్లాంట్ ఉంటుంది బేబీ.
ఓకే
ఆ ప్లాంట్ ఎలిఫెంట్ ఇయర్స్కి ఇదిగో అదేమో ఎలిఫెంట్ ఇయర్ ఈవెన్గా ఉంటుంది. దీనికి కట్స్ ఉన్నాయి చూడు.
ఓకే, అవును.
ఈ లీఫ్ ఎంత బాగుందో.
ఇంకా పెద్దగా కూడా అవుతుంది అక్క ఈ లీఫ్.
పెద్దగా కూడా అవుతుంది. ఇది ఇండోర్ ప్లాంట్, కొంచెం పెద్దగా అవుతుంది.
ఓకే
ఇంక ఇదే మ్యాక్సిమం సైజు.
ఓకే, ఇది
దాంతో అలా లీవ్స్ వస్తూ ఉంటాయి అనుకుంటాను.
ఇదా? ఇదొక 300 ఉంటుంది బేబీ.
ఓకే.
300 ఉంటది ఇది.
ఓకే.
బావుంది కదా!
బాగుంది. బాగుంది. ఈ మొక్క కూడా బాగుంది.
హ్మ్.
అక్క, ఇందాక అక్కడ ఎలిఫెంట్ ఇయర్ అని కట్ కట్గా చూపించావు కదా, ఇది ఓన్లీ కట్స్ లేకుండా ఇట్లా తామరాకులాగా ఉందక్క.
హ్మ్. ఆ! ఇది అసలు ఎలిఫెంట్ ఇయర్.
ఓకే. ఇది చూడక్క ఎంత బాగుందో, కలర్ కూడా చూడక్క లీవ్స్.
హ్మ్. ఇది కూడా. ఆ! హ్మ్.
ఓకే, ఆ కలర్ వచ్చేటప్పుడు అట్లా ఉండి తర్వాత తర్వాత ఇట్లా ఇట్లా డార్క్ కలర్ లోకి వస్తుంది అనమాట.
ఇలా అయిపోతది. ఇలా అయిపోతుంది. హ్మ్. హ్మ్.
చాలా అందంగా ఉంది కదక్క.
హ్మ్. ఇది ఇదివరకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది బేబీ ఇది. ఇలాంటిది. ఇది ఇలా చూసారా ఇట్లా ఉంది.
అక్క ఈ మొక్క చూడు ఎంత బాగుందో, పచ్చగా వర్షానికి మంచి.
హ్మ్. ఆ! అదే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది ఇది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే కొత్తగా అది మనం ఇట్లా కట్స్ వచ్చినాయి కదా లీవ్స్‌లో. అది అన్నమాట. అది కొత్తగా వచ్చినట్టుంది.
మొక్క నుంచి చూడక్క, మొక్క నుంచి కూడా ఎంత అందంగా ఉందో ప్రతి స్టేజ్ కూడా.
హ్మ్. హ్మ్.
ఈ మొక్క పేరు ఏంటో తెలుసా? అసలైతే ఇది బ్యాంబూ ప్లాంట్, కానీ దీన్ని అందరూ లక్కీ ప్లాంట్ అని అంటారు. అసలు ఏ షాప్ లో చూసినా లక్కీ ప్లాంట్ నీళ్ళల్లో వేసి ఇలా ఉంటది. ఇది ఇంటికి తెచ్చుకుంటే లక్కీ అని నమ్ముతారు అందరూ.
ఇది చూసారా? ఇది చూసావా బేబీ? పైగా థర్మాకోల్ బాక్స్‌లో పెట్టారు. ఎందుకంటే నీళ్లు ఉంటాయి కదా ఇందులో. ఇదిగో నీళ్లు ఉంచారు.
ఓకే.
కింద నీళ్లున్నాయి.
కానీ ఇదే
కింద నీళ్ళల్లో పెట్టారు వీళ్ళు. అదిగో. ఇది ఆ కింద నీళ్ళల్లో. నీళ్ళు కూడా ప్లెయిన్ నీళ్ళేనా? అందులో ఏమన్నా వేసి
కాదక్క, ఇదేంటి అంత జల్లి జల్లీగా ఉంది?
ఏంటో వేశారు.
ఒకలాంటి జల్లు వేసినట్టున్నారక్క వీటి కోసం.
ఇదిగో ఇదిగో జెల్లీ వేశారు ఇందులో. ఏంటది ఇది?
అంటే ఈ ప్లాంట్స్. కౌశిక్, ఈ మొక్క పేరు ఏంటి కౌశిక్?
దీని పేరు యాగ్లనమ్మ వైట్ మేడం దీని పేరు.
ఓకే, ఇది ఎంత ఉంటుంది?
అది 350 పడుతుంది మేడం.
ఇది ఇండోర్ అంటే ఈ ఫ్లవరింగ్ కూడా వస్తుందా?
ఇది ఇండోర్ ఫ్లవరింగ్ వస్తుంది మేడం. అవునండి.
ఓ ఇండోర్ అంటే ఇది కిటికీ పక్కన పెట్టాలా, ఎక్కడైనా పెట్టుకోవచ్చా?
ఇది ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి, బెడ్రూమ్లో కానీ లివింగ్ రూమ్లో కానీ.
కానీ బయట మాత్రం పెట్టకూడదు, అవుట్డోర్ కాదు.
బయట పెడితే పాడైపోతుంది.
అవుట్డోర్ అయితే పాడైపోతుంది.
ఈ గ్రీన్ లీవ్స్‌ది, ఈ గ్రీన్ లీవ్స్ కూడా అలానే?
గ్రీన్ లీవ్స్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇదేమో యాగ్లనమ్మ వైట్, దాని పేరు యాగ్లనమ్మ రెడ్ అండి. రెండు ఒకటే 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 సంబంధం అండి.
కానీ చాలా బాగుంది కదక్క. ఇంక ఇంతే హైటా, ఇంకా హైట్ పెరుగుతాయా?
మినిమం హైట్ పెరుగుతుంది అంతేనండి.
ఓకే, ఓ 3 ఇంచెస్ పెరుగుతుంది.
అవునండి.
ఓకే,
ఇది
ఈ మొక్కల పేరేంటి కౌశిక్?
దీని పేరేమో శాప్లింగ్స్ మేడం. మన గిఫ్టింగ్ ఐటమ్ కోసం కానీ.
ఓకే, ఇవి కూడా ఇండోరే.
ఇది కూడా ఇండోర్ అండి.
ఏమంటారు దీన్ని?
శాప్లింగ్స్ అండి, శాప్లింగ్స్.
సాప్లెస్.
సాప్లస్ భలే ఉన్నాయి కదక్క.
సాప్లెస్ అంట ఇది.
ఇవి ఎంత పెరుగుతాయి? ఇంకా ఇంకా పెరగవు.
ఇవి అంతే ఉంటాయి హైట్ మేడం, పెరగవండి ఇంకా.
వీటి లైఫ్ టైం ఎంత ఉంటుంది?
లైఫ్ టైం ఒక 5 మంత్స్ ఉంటుందండి, 5-6 మంత్స్.
లైఫ్ టైం 5 మంత్స్ అంటక్క.
ఓకే.
గిఫ్టింగ్ ప్లాంట్స్ అంట. ఇవి ఆక్సిజన్ లాంటివి ఏమైనా ఇస్తాయా?
ఓకే.
ఆక్సిజన్ లాంటివి ఏమి ఉండవు సార్.
ఒకటే ఊరికే అందంగా.
నాకు సేమ్ మీకు చూడడానికి ఆర్టిఫిషియల్ ప్లాంటే కనిపిస్తుంది సేమ్ అది,
ఓకే, ఆర్టిఫిషియల్ లా కనిపిస్తుంది కానీ Natural plant.
కానీ న్యాచురల్.
ఓ ఇదేంటి?
హ్మ్.
దాని పేరు పికాక్ ప్లాంట్ మేడం దాని పేరు.
ఓ అక్క, ఇదంట పికాక్ ప్లాంట్ అక్క దీని పేరు.
హ్మ్.
నిజంగా దాని లీఫ్ అలాగే ఉంది కదా.
భలే ఉంది కదా!
ఇదెంత?
అది 250 పడుతుంది మేడం.
250. ఓకే, ఎంత ఎదుగుతుంది?
అది మినిమం హైట్ పెరుగుతుంది మేడం, హైట్ వస్తుంది అంతే.
ఓ 3 ఇంచెస్ పెరుగుతుంది.
అవును.
దీని లైఫ్ టైం
దీని లైఫ్ టైం 2 ఇయర్స్ ఉంటుంది దీని.
2 ఇయర్స్ ఉంటుంది. ఓకే, ఇవి కూడా
1 ఫీట్ పెరుగుతుందా? 2 ఫీట్ పెరుగుతుందా ఇది?
ఒక 1 ఫీట్ పెరుగుతుంది.
3.
1 ఫీట్ అంతే.
ఓకే,
హ్మ్.
కౌశిక్, వీటి పేరేంటి? అంటే సంపంగి పూల్లాగా ఉన్నాయి.
దీని పేరు అల్కేషియా మేడం దీని పేరు.
అలోకేషియా. ఓకే, ఇది ఇండోర్ అండ్ అవుట్డోర్.
ఇది ఇండోర్ వస్తుంది, అవుట్డోర్ రాదండి.
ఇది అవుట్డోర్ రాదు,
కొంచెం సెమీ షేడ్లో అయితే బాగా వస్తుంది. సెమీ షేడ్లో బాగా వస్తుంది. కొంచెం సెమీ షేడ్
సెమీ షేడ్ లో బాగా వస్తుంది. ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇంట్లో ఎక్కడైనా పెట్టచ్చు,
అంటే గాలి వెలుతురు అంతేమో అవసరం లా, జీరో మెయింటెనెన్స్.
అవసరం లేదు. జీరో మెయింటెనెన్స్.
ఇదెంత?
ఇది మనకు 250 పడుతుందండి. ఇది ఒకటి.
250 పడుతుంది. సక్లెంట్స్ అంటారంట. ఇవి కూడా గిఫ్టింగ్ పర్పస్, ఇండో ప్లాంట్స్. ఎంత ఉంటాయి ఇవి కౌశిక్?
ఇది 150 పడుతుంది మేడం. ఇది
150 అంట గిఫ్టింగ్ పర్పస్.
చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కదా.
ఈ నర్సరీలో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి అక్క, చాలా బాగున్నాయి. ఇవి ఇదేంటి?
ఇది దీన్ని ఏమంటారు?
ఈ ఆకేంటి?
దీని పేరు బ్రోకెన్ హార్ట్ మేడం దీని పేరు.
దీని పేరు Broken heart అంట.
Broken heart.
అందుకే
Broken heart, very nice name. బా ఎంత మంచి పేరు కదండి.
ఆకలికి ఇలా హోల్స్ గా ఉన్నాయనే దీనికి బ్రోకెన్ హార్ట్ అని పేరు వచ్చిందేమో అక్క.
చాలా ఫన్నీగా ఉంది కదా నేమ్.
ఫన్నీగా ఉంది. ఇది బాగా ఎదుగుతుందా?
పెరుగుతుంది.
ఇది ఎంత? ఇది 250 పడుతుంది.
ఇది 250 పడుతుందండి.
బ్రోకెన్ హార్ట్ 250 అంట అక్క.
ఇదిగోండి చూసారా, దీనికి బడ్ వస్తుంది, ఒక ఫ్లవర్ వస్తుందంట
ఇదేంటి?
దీని కూడా దీని పేరు యాగ్లోనిమా వైట్ మేడం.
దీనికి. అదే ఇందాక చూసాం కదా
అలా చూసారు కదా మేడం ఆల్రెడీ.
ఓకే,
ప్లాంట్, దానికి ఇదిగోండి
దానిలో డిఫరెంట్ వెరైటీ అండి ఇది.
దీనికి మంచి బడ్డు కూడా వచ్చిందక్క.
దీనికి అదే దీనికి ఫ్లవర్స్ వస్తాయంట. ఇదిగోండి
ఇదెంత ఉంటుంది?
ఇది 350 పడుతుంది ఇది అయితే.
ఓ 350.
350 ఇవి.
అక్క ఈ లీఫ్ చూడు. ఈ మొక్క ఒక ప్రత్యేకత సంతరించుకుంది.
ఏంటది?
ఏంటి అంటే దీని పేరు సరస్వతి ఆకు అంటారు. ఈ సరస్వతి ఆకు
సరస్వతి ఆక. సరస్వతి అంటే చదువు అంటారు కదా.
చదువు అంటారు. ఇది తింటే అంటక్క మంచి మెమరీ వస్తుందంట. ఇది కానీ పిల్లలకి మనం పెడితే మంచి మెమరీ వస్తుంది.
ఇది ఎక్కడ పెరుగుతుందో ఇది చూడు, ఇటున్న ఆకులు ఇలాను నీళ్లున్నాయా అందులో?
ఈ నీళ్లున్నాయి ఇందులో.
అందులో నీళ్లున్నాయా?
టబ్లో నీళ్ళేసి ఇలా పెంచారు. చూడక గుబూరుగా అందంగా ఉంది, మెడిసినల్ వాల్యూస్ ఉంది, సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయిందంటక్క.
ఓకే.
ఈ
అంటే బేబీ ఈ ఆక లేకపోతే పూత తింటారా?
ఆకు తింటారక్క.
పూత ఆక.
సరస్వతి ఆకు దీని పేరు. ఇది తింటే దీని ప్రత్యేకత ఏంటంటే ఇది తింటే మంచి మెమరీ.
ఓకే
ఇది
ఓకే. ఎంత ఇది, ఎంత ఉంటుందో ఇది?
500 అంటక్క.
ఓ 500 తీసుకొని వెళ్ళి మనం ఇంట్లో పెట్టుకుని మన పిల్లలకి రోజు పెడితే చక్కగా మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట.
చూడక ఎంత బాగుందో మొక్క. చూడటానికి కూడా గుండ్రంగా, చుట్టూ ఇప్పుడు స్కాలప్ బార్డర్స్ అనే స్టైల్ అయినాయి కదక్క. ఈ ఆకు చుట్టూ చూడు స్కాలప్ లాగా ఇలా కర్వ్స్ లాగా భలే ఉంది. చూడక ఎంత బాగుందో, చిన్న చిన్న టైనీ ఆకులు కూడా.
కానీ బేబీ భగవంతుడు భలే సృష్టిలో అన్నీ ఇచ్చాడు కదా.
అవును అవునక్క, అవును.
మెమరీ పవర్కి కూడా మనం వేరేది ఏమి వాడక్కర్లా, మొత్తం అన్నీ ఇక్కడే.
కాదు ఎంత బాగుంది కదక్క ఈ మొక్క.
చాలా బాగుంది.
ఒకసారి మనం ఐకియాకి వెళ్ళినప్పుడు ఈ మొక్కను చూస్తే నువ్వు అప్పుడు దీని పేరు చెప్పావు, నీకు గుర్తుందా?
రోజ్మెరీ.
రోజ్మేరీ. అప్పుడు నాకు భలే నవ్వు వచ్చింది, రోజ్మేరీ ఏంటి మొక్కల పేర్లు అని. కానీ తర్వాత దీని గురించి సెర్చ్ చేస్తే ఇది అంట మనం హెయిర్ గ్రోత్ కి చాలా యూజ్ అవుతుందంట అక్క. మన హెయిర్ ఆయిల్స్ లో అన్ని సెరమ్స్ లో ఇది చాలా వాడతారంట.
అవునా?
ఇంకా వంటల్లో కూడా వేస్తారంట అక్క, టాపింగ్స్ లాగా.
ఓకే
మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది అక్క దీనికి.
ఓకే ఓకే.
ఇది ఎంతో ఇది?
రోజ్మేరీ 150 అంటక్క ఇక్కడ.
రోజ్మేరీ 150 నేనా? చాలా తక్కువలో ఉంది అసలు, బయట చాలా కాస్ట్లీగా ఉంటుంది అది.
ఇక్కడ మంచి, అవునక్క, బయట చాలా కాస్ట్ ఉంది, కానీ ఇక్కడ మాత్రం తక్కువలో ఉంది. అక్క ఇదిగో మర్వం, నీకు ఇష్టమైన మర్వం. ఎప్పుడు అంటుంటావు కదా మర్వం తల్లో పెట్టుకుంటే మంచిగా నిద్ర వస్తుందని.
అవును అవునవును. కానీ దీనికి ఎక్కువ బతకదు, అంత ఈజీ కాదు ఇది బతకడం, చాలా కష్టం ఇది బతకడము.
అవునా అక్క?
కానీ మన అంటే మా చిన్నప్పుడు బాగా ఉండేది బేబీ, ఇప్పుడు బతకడం కష్టం అయిపోతుంది. అంటే ఇప్పుడు అట్మాస్ఫియర్ వెదర్ మారిపోయింది కదా.
కానీ భలే స్మెల్ కదక్క, భలే.
కానీ స్మెల్, ఈ స్మెల్కి నిద్ర వస్తుందంట బేబీ. బాగా
అందుకేనేమో మన అమ్మమ్మ తాతలు పూలల్లో ఖచ్చితంగా మరం వేసి కట్టేవాళ్ళు.
తల్లో పెట్టుకునేవాళ్ళం కదా, మేము కూడా పెట్టుకునేవాళ్ళం చిన్నప్పుడు.
ఇది కౌశిక్, ఈ మర్వం ఎంత? మర్వం 70 రూపీస్ అంటక్క. తగ్గిస్తే ఒక 50 రూపాయలకి కూడా ఇవ్వచ్చు.
70 రూపీస్ అంతే.
బాగుంది కదక్క, నువ్వు కూడా తల్లో పెట్టుకో, ఇదిగో తీసుకో.
బాగుంది. ఇదేం ప్లాంటో ఇది, భలే ఉంది.
అక్క ఇప్పుడే కౌశిక్ని అడిగాను, దీని పేరు నీలగిరి ప్లాంట్ అంట.
నీలగిరినా? నీలగిరి అని అంటే ఇది ఊటీలో ఉంటుంది నీలగిరి.
అవునక్క, 5 పెటల్స్ ప్లాంట్ అక్క, భలే ఉంది కదా 5 పెటల్స్ తో. అక్క ఇది చూడు.
ఊటీలో ఉండే ప్లాంట్ ఏమో ఇది బేబీ,
అవునక్క, ఇది ఇప్పుడు ఇక్కడ కూడా పెరుగుతాయనే కదా hyderabad లో కూడా మనకు అమ్ముతున్నారు ఈ ప్లాంట్స్.
భలే ఉంది.
అక్క ఇది చూడు,
ఎంత ఉంటుందో, చాలా కాస్ట్లీ ఉంటుండొచ్చేమో ఇది.
ఏమో అక్క కౌశిక్ని అడిగి తెలుసుకుందాం.
ఇది ముక్కలుగా.
ఇది చూడక్క, మొగ్గలు చూడు, పింక్ లో మళ్ళీ ఎదుగుతున్న కొద్ది మంచి వైలెట్, ఇక్కడ చూడు మంచి లావెండర్, ఎన్ని కలర్స్ కదక్క.
అవును, చాలా కలర్ఫుల్గా ఉంది ఇట్లా ఈ చెట్టు మటుకు.
చిన్న మొక్కప్పటి నుంచే చూడక ఇది ఎంత అందంగా ఉందో.
అదే బేబీ, నేను మటుకు ఇది ఇప్పుడే చూస్తున్నాను ఇది ఫ్లవర్, భలే ఉంది.
అవునక్క, తీసుకుందాం అక్క.
తీసుకుందామా ఒకటి?
కౌశిక్ని అడిగాను, చాలా చీప్ అంట ఈ ప్లాంట్.
ఎంత?
ఎంత అంటే 80 రూపీస్.
అవునా, అదే తీసుకుందామా ఇది?
తీసుకుందాం.
తీసుకుందాం ఇది ఒకటి. ఏంటి నన్ను అన్ని గులాబీల దగ్గర తీసుకొచ్చావు? ఇవన్నీ ఏంటి హైబ్రిడా?
అవునక్క, అవునక్క. గులాబీ అంటే ఏంటో తెలుసా అక్క? సంతోషమైన, బాధ అయినా, ప్రేమైనా, ఎవరినైనా ఊరటనిచ్చి సంతోషాన్ని ఇచ్చి ఆహ్లాదాన్ని ఇచ్చే ఏదైనా ఎవరినైనా గ్రీట్ చేయాలంటే ఫస్ట్ ఏమనుకుంటాం, ఒక మంచి పువ్వు ఇద్దాం అనుకుంటాం కదా. ఆ పువ్వులో మొదటి స్థానంగా నిలబడేదే గులాబీ పువ్వు. చూడక ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఇన్ని కలర్స్ మరి ఏ పువ్వులలో కూడా మనం చూడమేమో కదక్క.
భలే కలర్స్ ఉన్నాయి. అవునవును.
రకరకాల పువ్వు కలర్స్ కదా, చిన్న చిన్న బటన్ రోజెస్.
ఈ వర్షాలకి బాగా పాడైనట్టున్నాయి చెట్లు.
అవునక్క, వర్షాలకి బాగా పాడైనాయి, బాగా ఎడ
అంతేకాని మనం తీసుకొని వెళ్ళి పెట్టుకుంటే కూడా వర్షాలు పడ్డాయి కదండి, బాగా వస్తాయేమో కదా.
వస్తా. అక్క ఇది చూడు, షేడెడ్ గా ఎంత బాగుందో. ఒక గులాబీల్లోనేనక్క మనం ఏ కలర్నైనా చూడగలుగుతాము. జాజుల్లోనే ఇంకొక రకం, ఇది సన్నజాజి. ఇందాక చూసిందేమో విరజాజి కదా, ఇది కూడా క్రీపరే. కానీ సన్నజాజి విరజాజి కొంచెం చిన్నగా ఉంటుంది, ఇదేమో పొడుగ్గా ఉంటుంది అనమాట. ఇది కూడా క్రీపరే, చాలా బాగా ఎదుగుతుంది. ఇది కూడా అఫోర్డబుల్ ప్రైజెసే, 100 రూపీస్.
అక్క, ఈ పువ్వు చూడు, ఒక చిన్న బొకే లాగా ఉంది. దీని పేరేంటో తెలుసా అక్క?
ఏంటి?
నూరు వర్ధనాలు అంటారు దీంట్లో.
అంటే 100 పువ్వులు ఉంటాయి దానిలో?
100 పూలు ఉంటాయి. చూడక్క ఎంత అందంగా ఉందో, ముద్దగా ఉంది.
ముద్దగా ఉంది కదా బాగా.
ఇందులో నాలుగు రంగులు చూస్తాం అక్క మనం.
ఇగో ఇక్కడ వైట్ ఉంది, పింక్, ఇదిగో ఇక్కడ ఏదో ఆరెంజ్ ఉంది.
వైట్, పింక్, ఇదిగో ఆరెంజ్,
భలే ఉంది.
ఇంకో కలర్ కూడా ఉండాలక్క ఇందులో.
ఎల్లో కూడా ఉంటుందేమో కదా.
ఎల్లో కూడా ఉంటది. ఇది కూడా ఒక 100-150 రూపాయలు ఉంటది అక్క. సంవత్సరం పొడుగుతా పూలు వస్తాయి.
అవునా? చాలా తక్కువలో ఉన్నాయే రేపు ప్రైసెస్ ఇక్కడ.
బాగున్నాయి. ఇదిగో ఇందాక నువ్వు కలర్స్ అడిగావు కదా, ఇక్కడ చూడు, Red, yellow, pink,
yellow, pink కూడా ఉన్నాయి, బాగుంది.
పింక్.
అది చూడు అంత బ్లడ్ రెడ్లో ఉంది ఇక్కడ.
ఇది చూడక్క, మొగ్గల్గా ఉన్నప్పుడు కూడా అందంగా ఉంది చూడక్క ఇది.
ఇదిగో ఇదిగో ఇది. అవునవును,
అది ఒక నువ్వు ఇందాక అడిగావు కదా ఎల్లో,
బ్లడ్ రెడ్. ఇదిగో ఇది పింక్ ఉంది.
పింక్.
ఇక్కడ ఉంది ఎల్లో. బాగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇవి పెద్ద సైజులో ఉన్నాయి, పైగా హెల్దీగా ఉంది ప్లాంట్ కూడా.
చాలా బాగుంది. అవును, పెద్దగా ఉంది. అక్క నీకు ఇప్పుడే కౌశిక్ చెప్పాడు ఒక షాంపూ చెట్టు చూపినా?
షాంపూ చెట్టా? షాంపూ చెట్టు ఏంటి?
అవునక్క, ఇది చూడు, దీని పేరు అవును, దీని పేరు రెడ్ జింజర్.
ఇది షాంపూనా? దీంతో షాంపూ చేస్తారా?
ఇది ఇలా కోస్తే ఇక్కడ నుంచి గమ్ వస్తుంది. దాంతో ఇప్పుడు కోస్తే మళ్ళీ కౌశిక్ ఏడుస్తాడేమో.
ఏ చూపి, ఏం కాదులే చూపి,
వద్దు వద్దులేక, మంచిగా పెంచుకుంటున్నారు కదా. సరే ఉండు,
చూద్దాం అది ఎలా ఉంటుందో. చిన్నది కాదు, పెద్దది వస్తేనే పెద్ద దానిలోనే గమ్ము వస్తుంది. అది
ఇదిగో ఇదిగో చూడక్క, ఇలా ఒత్తుతుంటే ఇదిగో ఇలా జిగురులాగా గమ్ వస్తుంది. ఇదిగో ఇదిగో ఒత్తుతుంటే
ఓకే ఓకే.
ఇది ఇదిగో కారుతుంది.
అరే బయటకు వస్తుంది, కారుతుంది కూడా.
ఇదే దీని పేరు రెడ్ జింజర్ అంట దీని పేరు.
షాంపూనా అది? షాంపూ చేస్తారా దాంతో?
దీంతో షాంపూ చేస్తాడు.
భలే ఉంది కదా ప్లాంట్, చూడటానికి కూడా చాలా అందంగా ఉంది. ఎంత ఉంటుందో ఇది?
ఇది ఒక 300 400 చెప్పాడక్క కౌశిక్.
అవునా, బాగుంది చూడటానికి చాలా బాగుంది.
కానీ డెకోర్కి బాగుంది, ప్లస్ దీంతో యూజెస్ కూడా ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి అక్క చూడు, ఇదిగో
అచ్చా, ఇది బడ్డ, ఇది మొగ్గ, మొగ్గ పైన మళ్ళీ ఫ్లవర్స్ వస్తున్నాయి.
ఫ్లవర్స్ వస్తున్నాయి.
ఓకే, ఇదిగోండి ఇక్కడ ఫ్లవర్స్. ఓకే, భలే ఉంది బేబీ ఈ ప్లాంట్.
ఈ మొక్క ముట్టుకోగానే భలే స్టిక్కీగా అయిందక్క, లైట్గా.
స్టిక్కీగా అయిందా? అదే షాంపూలేమో మరి. బాగుంది, బాగుంది చాలా.
బాగుంది కదా. ఈ మొక్క ఎలాంటి వెదర్కైనా పెరుగుతుంది, ఎండలో కూడా మంచిగా వస్తుంది, మెయింటెనెన్స్ ఫ్రీ.
అవునా?
ఇదిగో అందుకే చూడు, దీనికి అన్ని మొక్కలకి అలా నెట్టేసాడు కానీ కౌశిక్ ఒక దీనికి చూడు ఓపెన్ టు స్కై ఓపెన్.
అయితే మనం చక్కగా పెంచుకోవచ్చు మనం. ఇది ఓపెన్ ఉంది అంటే ఇవన్నీ
ఇవన్నీ ఎలాంటి వెదర్కైనా పెరుగుతాయి అన్నమాట.
అదే.
Easy maintenance.
అక్క, నీకు చాలా ఇష్టమైంది తమలపాకు.
ఏంటి? అవునా?
ఏ స్పెషల్ అకేషన్ అయినా ఏదన్నా మంచి డిషెస్ తిన్నప్పుడు
అర్రే! తమలపాకు చెట్లు కూడా ఇంట్లో పెరుగుతాయా ఇవి?
ఇంట్లో పెరుగుతాయి అక్క. చూడు ఎంత బాగున్నాయో. ఇది క్రీపర్ కదా, అలా క్రీపర్గా మధ్యలో స్టిక్స్ హోల్డర్స్ పెట్టి చక్కగా పెంచుకోవచ్చు.
హ్మ్. భలే ఉంది కదా! హ్మ్.
కౌశిక్, మొక్క ఎంత తమలపాకు? చిన్నదెంత పెద్దదెంత? ఓకే, చిన్నదైతే 50 అంట అక్క, పెద్దదైతే 250 అంట.
చిన్నదైతే 60 అండి. పెద్దది పెద్దదని ఆకులు బాగా ముదిరిపోయి ఉన్నాయిగా.
అవునక్క, వర్షానికి ఇంకా చాలా పెద్దగా అవుతుండొచ్చు అక్క.
మన ఇంట్లో వేసుకుంటే ఎంత పెద్దగా అవుతుందో ఇది. హ్మ్.
ఇప్పటి వరకు మొక్కల్ని చూసాం, మరి ఇప్పుడు ప్రస్తుతం అందరూ అపార్ట్మెంట్స్లో అలా ఉంటున్నారు కదా, మరి ఆ మొక్కల్ని ఎక్కడ పెట్టుకోవాలి అని డౌట్ వస్తుంది కదా.
హ్మ్.
ఇదిగో ఒక రకరకాల కలర్స్లో రకరకాల షేప్స్లో 100 నుంచి స్టార్టింగ్ అంట.
హ్మ్.
ఇది చూడక, ఇది చూడు ఎలా ఉందో స్వాన్.
ఓకే. భలే ఉంది కదా ఇది.
ఇది చూడు సైకిల్, ఇప్పుడు డెకరేషన్స్ దగ్గర పెడుతున్నారు కదక్క.
హ్మ్.
ఇది ఐరన్ షోకేస్లో బాగుంది కదా, దీనికి లైటింగ్ వేసి.
షోకేస్‌లో అవును.
ఇది చూడక,
కుందేళ్ళు ఆయ్ డస్ట్‌బిన్ దగ్గర.
ఇది చూడు డియర్
ఇవి యాపిల్సా ఇవి?
యాపిల్స్ లాగా,
హ్మ్.
లాఫింగ్ బుద్ధ బాగుంది కదా.
హుహు. హ్మ్. Laughing Buddha pink pot.
ఇక్కడ చూడక,
హ్మ్. ఇవి బాగున్నాయి చూడు కప్స్.
ఇదిగో ఫ్లవర్ వాజ్ లాగా, ఎవరికన్నా చిన్న సక్లెంట్ లాంటిది గిఫ్ట్ గా ఇవ్వచ్చు.
ఆ! హ్మ్. ఆ చిన్న అదే కదా! అవి పెట్టేసి ఇవ్వచ్చేయచ్చు గిఫ్ట్‌గా.
ఎంత బాగుంది కదా.
ఎంత ఉన్నాయి ఇవి? 300 అంట.
300.
300లో ఉన్నాయి.
ఇది చూడు
ఆ!
చిన్న చిన్నగా డిజైనర్ పీసెస్ లాగా, కానీ విత్ అఫోర్డబుల్ ప్రైజెస్.
అన్ని డిజైనర్ పీసెస్ లాగా ఉన్నాయి.
అది ఒక టాటాయిస్.
హ్మ్. చిన్న టర్టిల్స్.
అక్కడ చూడు స్వాన్స్.
హ్మ్.
మేము చిన్నప్పుడు అక్క ఒకే కలర్ లో ఆ మట్టి కుండీలే ఉండేయక్క, ఇప్పుడు ఎంత బాగున్నాయి కదా.
అవును కదా! మాకు కూడా అంత చిన్నప్పుడు అన్నీ అయ్యే ఉండేవి. ఇప్పుడు అన్నీ ఎంత చక్కగా ఫ్లోరల్ డిజైన్స్‌తోని అన్నీ ఎంత బాగా వచ్చినాయి.
అవును, గిఫ్టింగ్ పర్పస్ కి ఎంత ఇవ్వచ్చు కదా అక్క, అసలు ఎంత సంతోషిస్తారు కదా.
అవును. ఎలా ఉన్నాయంటే సాలార్జంగ్ మ్యూజియంలో చూస్తున్న పీసెస్ లాగా ఉన్నాయి. అన్నీ ఇంపోర్టెడ్ వాటిలాగా.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
వీటి చూడండి, వీటి టెక్స్చర్ అసలు అబ్బా!
అవును,
ఇవి ఎంత బాగున్నాయో ఇవి.
చాలా బాగున్నాయి. ఇక్కడ చిన్న మొక్కలైతే ఇవి, చిన్న మొక్కలైతే ఇవి, పెద్ద మొక్కలకైతే ఇవి రోజెస్ కి అట్లా పెద్దగా ఒక 3 ఇంచెస్ 5 ఇంచెస్.
టీ కప్స్ లాగా ఉన్నాయి అందంగా. హ్మ్. ఎంత ఉందో రేంజ్ ఎక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఇంకెక్కడి వరకు ఉన్నాయో ఇవి.
ఇక్కడ ఉంది చూడక, దీని మీద రేట్ ఉంది చూడు, 175 అంట. అబ్బా చాలా చీప్.
ఏ ఇది 175 చాలా తక్కువ. ఈ నర్సరీలో అన్ని చాలా రీజనబుల్ ప్రైజెస్‌లో ఉన్నాయే.
ఇది చూడక, ఇప్పుడు గోడల మీద ఇలా పెయింట్ వేస్తున్నారు కదా, అట్లా వచ్చింది చూడు, రఫ్ సర్ఫేస్ లాగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదే 175.
అవునవును. హ్మ్.
బుజ్జి ఎలిఫెంట్ లాగా ఎంత బాగుంది చూడక్క ఇది.
బరువు ఉందా?
బరువు ఉందక్క. పోర్స్లిన్.
పోర్స్లినా?
పోర్స్లిన్. పోర్స్లిన్. ఇదిగో చాలా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి అక్క పోర్స్లిన్ లో.
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఇదిగో ఇంట్లో పెట్టుకోవాలంటే హ్యాంగింగ్ పాట్స్. ఇది చూడక్క, ఇక్కడ ఒకటి, ఇక్కడ 3.
బాగున్నాయి.
ఎప్పుడు ఒకటి కావాలంటే ఇది.
పెద్ద సైజు.
లేదు ఇంకా మాకు మల్టిపుల్ ప్లాంట్స్ పెట్టుకుంటామంటే ఇది.
బాగున్నాయి.
మల్టిపుల్ ప్లాంట్స్ కి. ఇదేమో ఏమన్నా వాటికి వాటరింగ్ చేసుకోవటానికి spray బాటిల్స్.
వాటర్కి, వాటర్ spray bottles, spray bottles అవి. పెద్ద పెద్ద పాట్స్ ఇవి.
బాగున్నాయి కదక్క. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో, అఫోర్డబుల్ ప్రైజెస్లో. అన్నీ స్టార్టింగ్ 100 నుంచి 500, 700.
ఇదిగోండి ఇలా ఉంది. ఇందులో మళ్ళీ కోకోపిట్.
ఇది కూడా 3 పార్టీషన్స్. ఇది ఐరన్.
సో ఇది ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కని నర్సరీకి వెళ్ళి కొనేసుకోండి.